పెట్టి చిచ్చు నొక్కు పైన పై చిచ్చాడు నాకు. కడుక్కోండి అమ్మ, కాలు కట్టుకోండి, కాలు కట్టుకుని పసుపు రాసుకోండి.
పళ్ళు, స్వీట్స్, అలాగే చీర, గాజులు ఇవన్నీ ఏంటి అని చూస్తున్నారా, వీళ్ళందరూ ఏం చేస్తున్నారా అని. అయితే ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో ఏంటి అంటే అమ్మవారికి సారె అయితే పట్టుకొని వెళ్తున్నాము అందరం కూడా. అయితే ఏంటంటే ఇక్కడ అందరూ ఓన్లీ కోడల్స్ మాత్రమే, అంటే ఆడపడుచుల్ని అయితే ఏం పిలవలేదు. ఆడపడుచుల్ని పిలవకుండా ఓన్లీ అక్కడ కోడళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అత్తగారులు, అందరం కలిసి ఏంటంటే ఒక రోజు అయితే అనుకున్నాము. అనుకొని ఏంటి అంటే అందరం కూడా ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి, మా ఊరు ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి గుడి నుంచి అయితే బయలుదేరాము. చూసారు కదా, బిందెలకైతే చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాము. ఇక్కడ పానకం కూడా అయితే తయారు చేసాము. అంటే ఏంటి అంటే ఒక పెళ్ళయ్యి పంపించిన ఒక అమ్మాయికి ఏంటి అంటే ఇలాగా సార్ అనేది పట్టుకు వెళ్తారు కదా. అంటే ఏంటి ఈ వీడియో బట్టి మీకు అర్థమైపోవాలి ఇక్కడ అమ్మవార్లకి ఎలా పట్టుకు వెళ్తున్నారు. సేమ్ అలాగే ఒక పెళ్ళైన అమ్మాయికి కూడా అలాగే చీర గాజులు అన్నీ పట్టుకు వెళ్తారు. అంటే ఏంటంటే చాలామంది కూడా ఆడవాళ్ళకి అనేది గౌరవం అనేది ఇవ్వరు. ఆడవాళ్ళని చాలామంది కూడా చీప్గా అనేది చూస్తారు. కానీ ఈ వీడియో బట్టి మీకు అర్థమైపోవాలి. అంటే ఒక ఆడపిల్లకి ఎలా ఇవన్నీ పట్టుకు వెళ్తారో అమ్మవారికి కూడా ఇక్కడ ఎలా పట్టుకు వెళ్తున్నారో ఆడపిల్లకి కూడా అలాగే పట్టుకు వెళ్తారు కదా. అంటే ఏంటంటే ఒక ఆడపిల్ల అనేది అలాగా అమ్మవారితో సమానం అనేది అయితే ఈ వీడియో బట్టే మీకు అర్థమైపోవాలి. చూసారు కదా, అమ్మవారికి అలాగే చక్కగా నిండుగా గాజులు, కుంకుమ, బొట్టు అన్నీ గోరింతాకుతో సహా అనేది చక్కగా అయితే పట్టుకు వెళ్తున్నాము. అందరం కూడా చక్కగా అలాగే ఏంటంటే పట్టుకొని అయితే వెళ్తున్నాము. ఆంజనేయ స్వామి గుడి నుంచి అయితే వెళ్తున్నాము. అక్కడే బావి కూడా ఉంది. బావిలో ఏంటంటే నీళ్లు తీసుకొని అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఏంటంటే గంగానమ్మ గుడికి అయితే వెళ్తున్నాము. ఆంజనేయ స్వామి గుడి నుంచి ఏంటంటే గంగానమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ఏంటి అంటే అక్కడ ఏంటంటే పూజలు అవి చేస్తాము, చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే నేను ఒక బుడ్డోడికి అయితే ఇచ్చాను వీడియో తీరా అని, ఎందుకంటే ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే బిందెలు, సారీ ఇవన్నీ పట్టుకొని ఆ బుడ్డోడికి ఇస్తే ఏంటంటే పర్లేదులే ఏదో తీసాడు వీడియో అయితే.
ఇక్కడ ఏంటంటే ఫస్ట్ గంగానమ్మ గుడికి అయితే వచ్చేసాము. గంగానమ్మ గుడిలో ఏంటి అంటే ఇలాగ చూసారు కదా, చక్కగా అయితే ఆకులు అయితే కట్టారు, వేపాకులు వేపాకులు కట్టి గుడి చుట్టూ ఫస్ట్ వెళ్ళంగానే ఏంటంటే మూడు ప్రదక్షిణాలు అయితే చేసాము కింద పెట్టకుండా. ఇది మా ఇంటి దగ్గరలో అయితే ఉంటుందండి ఈ గంగానమ్మ గుడి అయితే. ఈ గంగానమ్మ గుడిలో ఏంటి అంటే ఫస్ట్ పూజలు అయితే చేసాము. అలాగా దగ్గర దగ్గర ఒక ఐదు గుళ్ళు అయితే వెళ్ళాము, చూపిస్తాను నేను ఈ వీడియోలో. అందరం కూడా ఫస్ట్ అలాగా గుడి చుట్టూ తిరిగేసేసి గుడి అయితే ఏంటి అంటే లోపలంతా కడిగాము. కడిగిన తర్వాత ఏంటంటే బయట కడగలేదు అని అయితే ఒక ఆవిడకి అమ్మవారు అయితే వచ్చారు. కళ్ళ అది ఘనం అంటారు కదా, అలాగైతే వచ్చారు. తర్వాత ఏంటంటే బయట కూడా కడిగేసేసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాము. చూస్తున్నారు కదా, అందరూ కూడా చక్కగా ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ఇలాగేంటి అంటే చేసుకుంటే భలేగా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే అందరం కలిసి ఇలా చేసుకుంటే బాగుంటుంది. అందరూ ఊరు కూడా చాలా బాగుంటుంది. అంటే ఏ కష్ట సుఖాలు ఏ కష్టాలు లేకోకుండా అందరూ అనేది బాగుంటారు, ఊరు కూడా బాగుంటుంది. ఇలాగేంటంటే అప్పుడప్పుడు చేయడం వల్ల లోపల ఏంటి అంటే మొత్తం కడిగేసేసి అమ్మవారికి ఏంటి అంటే పసుపు రాసేసి బొట్లు అవి అయితే పెడుతున్నారు లోపల. అందరం వెళ్ళటం కుదరదు కదా. బయట ఏంటి అంటే పోతురాజు అని అంటారు కదా, పోతురాజుకు కూడా చక్కగా పసుపు రాసేసి బొట్లు అయితే పెడుతున్నాము. చూసారు కదా, అమ్మవారికి మొత్తం రెడీ చేసేసిన తర్వాత స్వీట్స్ పట్టుకెళ్ళినవన్నీ కూడా అయితే అక్కడ పెట్టేసిన తర్వాత చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి. తర్వాత ఏంటంటే ఇక్కడ బయట కూడా పోతురాజుకి పసుపు రాసేసి బొట్లు అయితే పెడుతున్నారు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరిపోయాము. మళ్ళీ ఏంటి అంటే మళ్ళీ ఇంకో అమ్మవారి గుడి అయితే ఉంది. అక్కడ ఏంటి అంటే ఎప్పుడో ఎప్పటి నుంచో ఉందంటండి అమ్మవారు, కానీ అక్కడ ఎందుకనో గుడి అయితే కట్టలేదు. నేను చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి అందరం కూడా మళ్ళీ అయితే మళ్ళీ అక్కడ నీళ్ళు అయితే పట్టుకున్నాము. కొంతమంది పట్టుకున్నారు. వెళ్ళేదారిలో బాగుంది, బావి దగ్గర అయితే పట్టుకుంటున్నారు. ఇక్కడ చూసారు కదా, కుక్క అయితే చక్కగా గ్లాసుల ప్యాకెట్ అయితే నోట్లో పట్టుకుంది. మీరేనా, నేను కూడా వస్తాను పట్టుకుంటాను అని అయితే అసలు భలేగా అనిపించింది అది అలా పట్టుకొని వెళ్తూ ఉంటే. చూసారు కదా ఎంత చక్కగా వెళ్తుందో. అలా పట్టుకొని వెళ్తుంటే చూడడానికి అసలు ఎంత నవ్వు వచ్చిందో నాకైతే. ఇదిగోండి మా మామయ్య గారు, ఇదే మా ఇల్లు. ఇక్కడ ఏంటి అంటే పక్కన చర్చ్ అయితే ఉంది. మరి చర్చి వల్ల కట్టలేదు, ఎందుకనో అయితే గుడి అయితే కట్టలేదు. ఇక్కడ ఏంటంటే ఈ అమ్మవారిని అయితే కొంతమంది తీయటానికి ప్రయత్నించారంట. అంటే వేరే చోట పెట్టి గుడి కట్టిద్దాము అని అనుకున్నారు. మరి ఎందుకనో కానీ తీయడానికైతే ప్రయత్నించారంట. కానీ ఆ తీసిన వాళ్ళకి ఏంటంటే ఆరోగ్యం అయితే అసలు బాగోలేదంట. చాలామందికి కూడా హెల్త్ ప్రాబ్లమ్ హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయంట తీయడానికి ప్రయత్నించిన వాళ్ళకి. మళ్ళీ ఎక్కడ తీసారో మళ్ళీ సేమ్ ప్లేస్లో అనేది ఈ అమ్మవారిని అయితే పెట్టేశారంట అప్పట్లో. పెట్టి పెట్టిన తర్వాత ఎలాగే ఇక్కడికే వచ్చి అయితే పూజలు అయితే చేస్తాం మేము. ఇక్కడ కూడా చక్కగా అంతా పసుపు కుంకుమలు అయితే బొట్లు పెట్టి స్వీట్స్ అవన్నీ ఉంటాయి కదా అండి, అవన్నీ కూడా ఇక్కడ చూసారు కదా. అందరూ కూడా ఇక్కడైతే చక్కగా పూజలు అయితే చేస్తున్నారు. అయితే ఏంటంటే వచ్చిన అందరికీ కూడా కుదరదు కాబట్టి కొంతమంది అయితే మళ్ళీ పూజలు చేస్తున్నారు. మళ్ళీ అక్కడి నుంచి అయితే మళ్ళీ బయలుదేరిపోయాము. బయలుదేరిపోయి ఏంటి అంటే మళ్ళీ ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మళ్ళీ పానకం అయితే ఇచ్చారు. పానకం తాగేసేసిన తర్వాత మళ్ళీ వేరే గుడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మళ్ళీ నేను మీరందరూ పట్టుకుంటే నేనెందుకు పట్టుకోకూడదు అని కొబ్బరికాయ అయితే పట్టుకుంది. ఇక్కడ ఆటోలు వేసుకుని అయితే మేము వేరే గుడికి అయితే వచ్చాము, చింతాలమ్మ తల్లి గుడికి. ఇక్కడ అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలి వేస్తూ చాలా అంటే చాలా బాగుంది ఇక్కడైతే. ఇక్కడ చింతాలమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చి మళ్ళీ స్వీట్స్ అయితే పట్టుకొని వచ్చాము. అంటే ఏంటంటే అందరూ తీసుకొచ్చిన స్వీట్స్ ఏంటంటే అన్నీ ఒకే చోట పెట్టకుండా అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఆ మొత్తం ఐదు గుళ్ళకి వెళ్ళామని చెప్పాం కదా, ఐదు గుళ్ళ దగ్గర అయితే అలాగైతే పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఆటోలో వచ్చేసిన వాళ్ళు ఏంటంటే అలా కూర్చున్నాము. అంటే పూజ ఇంకా అవ్వలేదు. మళ్ళీ కొంతమంది నెక్స్ట్ టైం వస్తారు కదా, అంటే అందరూ ఒకసారి రావడం కుదరదు కదా. రెండోసారి వచ్చిన వాళ్ళు ఏంటంటే మళ్ళీ స్వీట్స్ తోటి పానకంతో అందరూ గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసి ఇక్కడ కూడా అయితే పూజలు అయితే చేసాము. చూసారు కదా, అందరూ కూడా చక్కగా భలేగా అనిపించింది అందరం కలిసి అలా పూజలు చేసుకుంటూ ఉంటే. ఇక్కడ కూడా ఒక ఆవిడకైతే అమ్మవారు అయితే వచ్చారు. ఇక్కడ ఏంటంటే వీడియో తెల్లగా కనిపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? ఏంటంటే ఒక యాప్ అయితే డౌన్లోడ్ చేసాము. నా కెమెరా క్వాలిటీ అంత సరిగ్గా లేదు అని యాప్ డౌన్లోడ్ చేస్తే ఏంటంటే ఆ యాప్లో ఏంటంటే అలాగా ఒకసారి తెల్లగా అయితే కనిపిచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఒక ఆవిడకైతే అమ్మవారు అయితే వచ్చారు. ఎందుకనో కానీ సరిగ్గా చేయలేదు అని అయితే చెప్పారు ఆవిడకి వచ్చి అయితే ఆవిడ ఒంట్లోకి అయితే. అంటే ఏంటి అంటే కొన్ని కొన్ని ఎక్కడైనా అంత ఎంత బాగా చేసినా కానీ మనకి తెలియక ఎక్కడో చిన్న చిన్న తప్పులు అయితే చేస్తాం కదా, అవైతే అలాగా అయితే చెప్పారు. అలాగా మన్నించమని అయితే అందరూ అడిగితే అడిగాము. అడిగి మళ్ళీ సారి కూడా మంచిగా చేస్తామని అయితే చెప్పాము. ఇక్కడ ఏంటంటే అందరూ కూడా మళ్ళీ ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు.
తర్వాత ఈ గుడి తర్వాత ఏంటి అంటే మాకు ఇక్కడికి వచ్చేసరికి పన్నెండున్నర ఒంటి గంట అలా అయిపోయింది. ఇక్కడ ఈ గుడి నుంచి ఏంటి అంటే తర్వాత మేము దుర్గా అమ్మ గుడికైతే నేనైతే వెళ్ళలేదు, కొంచెం కుదరకైతే వెళ్ళలేదు. అందరూ కూడా అయితే దుర్గా అమ్మ గుడికైతే వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏంటి అంటే అక్కడ కూడా చూసుకున్న తర్వాత లలిత అమ్మవారు, లలిత అమ్మవారిని చూసారు కదా ఎంత మంచిగా అయితే రెడీ చేశారు కూరగాయలతోటి. ఇక్కడ ఏంటంటే గాజులు అయితే ఇస్తున్నారు మా అత్తయ్య. అంటే అక్కడ దుర్గా గుడికి మేము వెళ్ళలేదు, అక్కడ ఇచ్చారంట. ఆ గాజులు ఇస్తే మేమైతే గాజులు అయితే వేసుకున్నాము. గాజులు వేసుకొని ఇక్కడ లలిత అమ్మవారి గుడిలో కూడా మంచిగా అయితే చక్కగా పూజలు అయితే చేశారు. ఇక్కడ ఇదంతా అయ్యేసరికి మాకు మూడున్నర అట్లా.